ఒక పాట పాడమంటే 33 మెలికలు తిరుగుతావు. నేనా పాట నాకేం వచ్చా అనుకుంటా. ఏదో పెళ్లి చూపుల్లో కానీ సిగ్గుపడ్డట్టు సిగ్గుపడుతూ ఉంటా. ఏమమ్మా పెళ్లి చూపులా? ఎక్కడైనా నువ్వు సిగ్గుపడు, నేను ఒప్పుకుంటా. దేవుణ్ణి ఆరాధించే దగ్గర, ప్రార్థన చేసే దగ్గర, దేవుని గురించి ఇతరులకు చెప్పే దగ్గర, నేను దేవుణ్ణి నమ్ముకున్నానని గంభీరంగా సాక్ష్యం ఇచ్చే దగ్గర సిగ్గుపడ్డావా? నాకు చాలా చిరాకు, దేవుడికి ఇంకా చిరాకు, దేవుడికి ఇంకా చిరాకు. ఆయన నామాన్ని సన్నుతించే దగ్గర సిగ్గేంది? ఏమయ్యా, నువ్వు ఎంత మొనగాడు అయినా సరే దేవుడి నామాన్ని మహిమపరిచే దగ్గర సిగ్గులు బిడియాలు మెలికలు తిరగడాలు పనికిరావు. పరమతముల దూషణేల పరిహసించి పలుకుటేల, నాకు తెలిసినంత వరకు నాదుడు యేసయ్యను గూర్చి సాక్ష్యమిచ్చేదా, మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా. ఎలుగెత్తి పాడుకోవాలి. ఒంటరిగా కూర్చున్నా, గదిలో కూర్చున్నా, ఏకాంతంలో కూర్చున్నా ఆరాధించాలి. సన్నిధిలోకి వచ్చినా ఆరాధించాలి, స్తుతించాలి, కీర్తించాలి. నాకు ప్రార్థనే రాదంటావా? అట్లయితే మోకాళ్ళు వేసి స్తోత్రాలు చెప్పు. నీకు ప్రార్థన ఎట్లా రాదో నేను చూస్తా. నీకు రాకపోతే పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి వచ్చి మామూలు కాదు, భాషలతో మాట్లాడుతూ ప్రార్థన చేసేటట్టు చేస్తాడు నిన్ను. మామూలుగానే నాకు ప్రార్థన చేత కాదని నువ్వు కూర్చొని స్తుతిస్తా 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 పాడతా స్తుతిస్తా పాడతా ఆరాధిస్తా స్తుతిస్తా ఉండును. నాకు తెలిసింది ఇదే ప్రభువా, నాకు తెలిసింది ఇదే తండ్రి, నాకు తెలిసింది ఇదే నాథ అని నువ్వు స్తుతిస్తా ప్రార్థిస్తా స్తుతిస్తా ప్రార్థిస్తా, అదే స్తోత్రం చెబుతా, ప్రార్థన లేదు రాదు, స్తుతిస్తా ఉండు నువ్వు, స్తోత్రం అయ్యా, హల్లెలూయా, యేసయ్యా అని కాసేపు స్తుతించి మళ్ళీ ఏదో ఒక పాట పాడతా, స్తుతిస్తా పాడతా స్తుతిస్తా పాడతా ఉండు. ట్రై చేయను. నీ మీదకి పరిశుద్ధాత్మ అభిషేకం రాకపోతే అప్పుడు అడుగు. నీకు తెలియకుండా అనేక సంగతుల గురించి నువ్వు ప్రార్థన చేసేటట్టు ఆయన చేస్తాడు. ఆయన చిత్తమైతే నీ నోరు నాలుక సడలింపజేసి భాషలతో మాట్లాడి పరిశుద్ధాత్మలో ప్రార్థించేటట్టు ఆయన చేస్తాడు. స్తుతించకుండా నీ స్వరాన్ని మౌనం చేయొద్దు అమ్మాయి.